నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని వేములచేడు, కమ్మవారిపల్లి, సైదాపురం గ్రామాల్లో అరవై ఐదు లక్షలతో చేపట్టిన సిమెంట్ రోడ్లను స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల పురోభివృద్దే ప్రభుత్వ లక్ష్యమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, అధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సోదరులకి, ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సైదాపురం మండలంలో మైనింగ్ అందరూ కూడా చేస్తున్నారు. అయితే ఈరోజు రెవెన్యూ కానీ మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా కావచ్చు, పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ పొలాలు లాక్కొని మైనింగ్ చేసేది కాదు. ఇప్పుడు ఇదే సర్వే నంబర్లో ఎస్టీలు ఎస్టీలు ఎస్సీలు బీసీలు అందరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు.
ఏడు తొంభై మూడు సర్వే నెంబర్.
నూట పద్నాలుగు ఎకరాలు, అందులో పేద రైతులు వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. మరి ఆ పేద రైతుల గురించి మైనింగ్ అప్లై చేసి ఎక్కడెక్కడో బయట ఊళ్ళ నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళే మైనింగ్ అప్లై చేసుకోవడం, ఎన్ఓసి తీసుకోవడం, మరి ఆ పొలం మేము మైనింగ్ మాకు పర్మిషన్ ఇచ్చారు, ఖాళీ చేయాలని చెప్పని దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. ఒకటే దౌర్జన్యాలు ఈ నియోజకవర్గంలో జరిగేదానికి అవకాశం లేదు. పేద ప్రజల్ని ఇబ్బంది పెడితే మేము కూడా గట్టి చర్యలు తీసుకుంటాం. దీన్ని ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్తా. ఎందుకంటే ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు చేసుకున్నటువంటి ఎకరా రెండు ఎకరాల పొలంలో రైతులు పండించుకొని జీవిస్తున్నారు. మైకా మరి బయట నుంచి వచ్చి అప్లై చేసి మేము మాకు పర్మిషన్ వచ్చింది, మేము మైనింగ్ చేసుకోవాలి, వాళ్ళు ఖాళీ చేయించాలి అనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఖాళీ చేసే సమస్య లేదు. వాళ్ళు పేద ప్రజలు ఎకరా అర ఎకరాలో వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ జీవనోపాధి జీవిస్తూ ఉన్నారు. ఈ బడాబాబులు అంతా ఎక్కడెక్కడి నుంచో వచ్చి పడి రకరకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇక్కడ ఒకటే చెప్పాలంటే మైనింగ్ మాఫియాదారులు కూడా ఉన్నారు.
కాబట్టి అందరినీ కూడా కట్టడి చేసి ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చెప్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
బ్రేకింగ్ న్యూస్: కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటవ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి phone number double nine double six double five triple zero six. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఉగాది వరకు వంద రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు డెబ్బై ఏడు ఎనభై అరవై ఆరు అరవై ఐదు నలభై ఏడు, ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై మూడు అరవై రెండు డెబ్బై ఆరు, తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై మూడు తొంభై నాలుగు పద్ ఒకటి నాలుగు. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.